అమెరికాలో పోలీసుల కాల్పుల్లో మహబూబ్ నగర్ కి చెందిన యువకుడు మృతి చెందాడు. మహమ్మద్ నిజాముద్దీన్ ని అమెరికా పోలీసులు కాల్చి చంపారు. రూమ్మేట్ పై కత్తితో దాడి చేస్తుంటే కాల్పులు జరిపామని అక్కడి పోలీసులు ప్రకటించారు. సెప్టెంబర్ 4న ఇన్సిడెంట్ జరిగితే నిన్న సమాచారం ఇచ్చింది అమెరికా. శాంటా క్లారాలో ఏసీ విషయంలో రూమ్మేట్ తో నిజాముద్దీన్ గొడవ పడినట్లు సమాచారం. పక్కింటి వాళ్ళు ఇచ్చిన సమాచారంతో స్పాట్ కి చేరుకున్నారు పోలీసులు. హెచ్చరించినా కూడా దాడి ఆపకపోవడంతో కాల్పులు జరిపామని అక్కడి పోలీసులు చెబుతున్నారు. నేరుగా కాల్చి చంపడంతో అమెరికా పోలీసుల తీరుపై కూడా విమర్శలు వస్తున్నాయి. అమెరికా పోలీసుల కాల్పుల్లో మహమ్మద్ నిజాముద్దీన్ మరణించడంతో అతని కుటుంబంలో తీవ్ర విషాదం నెలకొంది. మహబూబ్ నగర్ లోని అతని ఇంట్లో విషాద ఛాయలలుముకున్నాయి. నిజాముద్దీన్ మృతదేహాన్ని భారత్ కు తీసుకొచ్చేందుకు సహకరించాలని కుటుంబ సభ్యులు అధికారులను వేడుకుంటున్నారు. అసలు అమెరికాలో ఏం జరిగిందో నిజాముద్దీన్ తండ్రి చెబుతున్న కారణాల్ని మా కరెస్పాండెంట్ శివకుమార్ రిపోర్ట్ చేస్తారు.
అసలు నిజాముద్దీన్ పైన పోలీసులు కాల్పులు ఎందుకు జరపాల్సి వచ్చింది? అసలు ఏం జరిగింది? మీకు ఎలాంటి సమాచారం ఉంది మీ దగ్గర?
సార్, నా కొడుకు 2016లో ఇక్కడ నుంచి వెళ్ళాడు. జేపీఎన్సీఈ కాలేజీలో చదివిండు, ఎంఎస్
బీటెక్.
బీటెక్ చేసిండు. ఆ తర్వాత ఎంఎస్ కొరకు అమెరికా ఫ్లోరిడా పోయిండు. ఫ్లోరిడాలో 2 సంవత్సరాలు చదువు అయిపోయింది. ఆ తర్వాత సోచ్ కంపెనీలో పనిచేసాడు. సోచ్ జూనియర్ డైరెక్టర్లు లీజా సాంచెస్ అండ్ జూలీ మేడం, జూలియా, వీళ్ళు కోపంతో మా పిల్లగాని దగ్గర ఈరిక్ థామ్సన్ అని సిఐడిని పెట్టిండు, సిఐడి పోలీస్ పెట్టడం జరిగింది. వీసా ఎక్స్పైర్ అయిన తర్వాత కూడా పర్మిషన్ 6 నెలల పర్మిషన్ ఇస్తుంది అంట గవర్నమెంట్. గవర్నమెంట్కి వెళ్ళి పర్మిషన్ తీసుకుని ఉన్నాడు ఆయన. దాంట్లో వంట చేసి పెట్టిన తర్వాత విషయం కలిపినారంట వీళ్ళు. వంటలో విషయం కలిపితే ఆ అన్నం తిన్నాడు. తిన్న తర్వాత అర్ధగంట అయినాక మూడు సార్లు వాంతులు చేసుకున్నాడంట. ఆ తర్వాత WhatsApp మాట్లాడితే వాట్సాప్లో క్యాచ్ చేసినారంట వీళ్ళు. ఏమేమి మాట్లాడితే ఎక్కడి నుంచి మా వీళ్ళకి సందేశాలు ఇస్తారు. ఆ WhatsApp వీళ్ళు క్యాచ్ చేస్తున్నారంటే WhatsApp తీసి పారేసాడు. అంటూ సిమ్ తీసుకుని సిగ్నల్ మీద మాట్లాడుతున్నాడు. ఆ సిగ్నల్లో మా 29కు మాట్లాడాను సిగ్నల్ మీద. 29 ఆగస్ట్, 30 ఆగస్ట్ మాట్లాడినా. ఫస్ట్ సెప్టెంబర్లో మాట్లాడినా, సెకండ్ సెప్టెంబర్లో మాట్లాడినా. ఆ తర్వాత సిగ్నలే బనాయి. అప్పుడు ఘర్షణ జరిగేటప్పుడు ఈయన కత్తి ఉన్నప్పుడు పోలీసు డైరెక్ట్ పోయి సంతరా పైన ఎయిర్ ఫైరింగ్ చేస్తారా? కాళ్ళకు ఫైరింగ్ చేస్తారా? ఇది తప్పు కదా. యథా మీద కూర్చుని కొడతా ఉన్నాడు అంటే, యథా మీద కూర్చున్నప్పుడు వీళ్ళు 3 ఫైర్లు రైట్ హ్యాండ్ ఈ యథాకు ఎట్లా కాలుతారు? కింద కూర్చున్న వ్యక్తిని ఎట్లా యథాకు గోలి ఎట్లా తాకుతుంది? పైన భుజం మీద తాగాలి కదా, తాకుతుంది. మొత్తం పైన మృతదేహాన్ని మేము తరలించాలి, నాకు న్యాయం జరగాలి.
ఘటనకు సంబంధించి
మన ప్రధానమంత్రికి వెళ్ళి లెటర్ పోవాలి, రేవంత్ రెడ్డి దగ్గర నుంచి పోవాలి.
మీరేమన్నా కంప్లైంట్ ఏమన్నా ఫైల్ చేశారా? వాళ్ళకి ఏమన్నా లెటర్ రాశారా?
లెటర్ రాసి ఇచ్చినాము, నిన్న ఇచ్చినాము. 4 తారీఖు నాడు జరిగిన ఘర్షణ నిన్న 18, 19 నాడు ఉదయం 8:20కు వాళ్ళ దోస్త్, మా బాబు దోస్త్ ఫోన్ చేసిండు. ఆప్కు మాలూమ్ హై క్యా అంటే, నహీ మాలూమ్ అంటే నిజాముద్దీన్ కా ఇంతకాల్ హువా అని చెప్పిండు. అంతవరకు తెలియదు. ఆ పోలీసులు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు.
ఈ మొత్తం ఘటన పైన పూర్తిగా దర్యాప్తు జరగాలని నిజాముద్దీన్ తండ్రి ఇటు యుఎస్ కావచ్చు, భారత ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ అంజితో శివకుమార్, TV9 Mahabubnagar జిల్లా నుంచి.